హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Success Series YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే పదిహేను నుంచి టెట్ దరఖాస్తులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొదటి విడత నోటిఫికేషన్ను విద్యాశాఖ శుక్రవారం జారీ చేసింది. ప్రతి సంవత్సరం రెండుసార్లు టెట్ నిర్వహిస్తామని ప్రకటించిన ప్రభుత్వం మొదటి విడతకు ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నది. జూన్లో ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తామని టెట్ చైర్మన్, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి తెలిపారు. ఎస్జిటి ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ వన్, ఎస్సీ ఉద్యోగాలకు అర్హత పొందేందుకు పేపర్ టూ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. పేపర్ టూలో రెండు వేర్వేరు పేపర్లు గణితం, సైన్స్, సాంఘిక శాస్త్రం ఉంటాయి. ఈసారి ఒక పేపర్కు ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లకు వెయ్యి రూపాయలుగా రుసుము నిర్ణయించారు. టెట్ షెడ్యూల్లో ఈ నెల పదిహేను నుంచి ముప్పయో తేదీ వరకు దరఖాస్తులు సమర్పించవచ్చని ప్రకటించగా నోటిఫికేషన్లో మాత్రం ఈ నెల పది నుంచి ముప్పయో తేదీ వరకు అని ఉండడం గమనార్హం. ఈ విషయం విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి దృష్టికి రావడంతో శుక్రవారం రాత్రి ఆయన పదిహేనవ తేదీగా మార్పు చేయించారు. తేదీని పరిశీలించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఎస్సీఈఆర్టీ అధికారి ఒకరిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. టెట్కు కనీసం రెండు లక్షల మంది పోటీ పడనున్నారు. గత జనవరిలో జరిగిన twenty twenty four TET two పేపర్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తులు చేసి రెండు లక్షల ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది పరీక్ష రాశారు. వారిలో ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది కనీస మార్కులు సాధించి డిఎస్సికి అర్హత పొందారు. ఈ పరీక్ష నూట యాభై మార్కులకు ఉంటుంది. ఓసీలకు తొంభై, బీసీలకు డెబ్బై ఐదు, మిగిలిన వారికి అరవై మార్కులు వస్తే ఉత్తీర్ణులవుతారు. ఇది షెడ్యూల్. నోటిఫికేషన్ జారీ ఏప్రిల్ పదకొండు. ఆన్లైన్లో దరఖాస్తుల సమర్పణ పదిహేను నుంచి ముప్పై వరకు. హాల్ టికెట్ల డౌన్లోడ్ జూన్ తొమ్మిది నుంచి. ఆన్లైన్ పరీక్షల తేదీలు జూన్ పదిహేను నుంచి ముప్పై మధ్య. పరీక్షల సమయం ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు, రోజుకు రెండు విడతలు. ఫలితాల వెల్లడి జూలై ఇరవై రెండున. జూన్ పదిహేను నుండి టెట్. తెలంగాణ ఉపాధ్యాయ తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష TG TET నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ నెల పదిహేను నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. జూలై ఇరవై ఏడున ఫలితాలు విడుదల చేస్తారు. ఈ నెల పదిహేను నుండి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ నోటిఫికేషన్ విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీజీ టెట్ను జూలై పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ను శుక్రవారం పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి విడుదల చేశారు. టెట్ పరీక్ష కోసం ఈ నెల పదిహేను నుంచి ముప్పయో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తారు. పరీక్ష ఫలితాలను జూలై ఇరవై ఏడున విడుదల చేస్తారు. ఇందుకు సంబంధించిన సమగ్ర సమాచార బులెటిన్ను ఈ నెల పదిహేనున విడుదల చేస్తామని విద్యాశాఖ తెలిపింది. ఈసారి ఎక్కువ దరఖాస్తులు. గతంలో రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై నుంచి జూన్ రెండు వరకు టెట్ నిర్వహించారు. ఈ పరీక్షకు రెండు పేపర్లకు కలిపి రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది హాజరయ్యారు. కాగా త్వరలో డిఎస్సి చేపడతామని ప్రభుత్వం వెల్లడించడంతో ఈసారి టెట్కు ఎక్కువ దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు.
పరీక్ష ఫీజు ఒక పేపర్కు రో ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లకు వెయ్యి రూపాయలుగా నిర్ణయించారు. బీఈడీ చేసిన అభ్యర్థులు రెండు పేపర్లు రాసే అవకాశం ఉంటుంది. దరఖాస్తుతో పాటే ఆన్లైన్లో ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. లాంగ్వేజ్ పండితులు కూడా సంబంధిత అర్హతలతో దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు పేపర్లకు అర్హత ఎలా? టెట్ రెండు పేపర్లుగా నిర్వహిస్తారు. Diploma in elementary education, diploma in education పూర్తి చేసిన వారు పేపర్ వన్ రాసేందుకు అర్హులు. వీరు టెట్ అర్హత ఆధారంగా ఒకటి నుండి ఐదవ తరగతి వరకు బోధించవచ్చును. డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పోటీ పడవచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడి చేసిన వారు ఉన్నత తరగతులకు బోధించే అర్హతకు సంబంధించిన పేపర్ టూ రాయాల్సి ఉంటుంది. వీరు డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తులు చేసుకోవచ్చు. అభ్యర్థులు సంబంధిత పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న దరఖాస్తులు చేసుకోవచ్చు. నూట యాభై మార్కులకు పరీక్ష. పేపర్ వన్, పేపర్ టూ ప్రశ్నపత్రాలు నూట యాభై మార్కులకు ఉంటాయి. ప్రశ్నలను Director of School Education, T G T committee chairperson ఎంపిక చేస్తారు. పరీక్షలో జనరల్ కేటగిరీ అభ్యర్థులు అరవై శాతం, బీసీ యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు నలభై శాతం మార్కులు సాధిస్తే అర్హ అర్హులుగా పరిగణిస్తారు. టెట్ అర్హత సర్టిఫికేట్ జీవితకాలం చెల్లుబాటులో ఉంటుంది. ఉపాధ్యాయ నియామకాల్లో టెట్ స్కోర్కు ఇరవై శాతం వెయిటేజ్ కూడా ఉంటుంది. అభ్యర్థులు పూర్తి వివరాలకు దరఖాస్తు చేసుకోవడానికి school edu dot Telangana dot gov dot in అనే వెబ్సైట్లో లాగిన్ అవ్వచ్చు. టెట్ షెడ్యూల్ తేదీలు, విషయం: పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు సమాచార బులెటిన్ విడుదల. పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, ఫీజు చెల్లింపు. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు హాల్ టికెట్ల డౌన్లోడ్. పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు టెట్ పరీక్ష ఆన్లైన్ విధానంలో ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్య. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.